బ్రహ్మాండంగా ఇంప్రూవ్ అయిపోయి దేశంలో రెండో స్థానంకి వచ్చామంట. ఇది 2024-25లో జరిగినటువంటి ఒక గొప్ప అద్భుతం అంట. మరి ఇంత అద్భుతం జరిగితే మరి ఇన్ని అప్పులు ఎందుకు చేశారు మీరు? చరిత్రలోనే అత్యధికంగా అప్పులు చేసినటువంటి సంవత్సరం 24-25 కదా. 1 ఇయర్లోనే 1,50,000 కోట్ల పైబడి అప్పులు చేసినటువంటి ఘనత 24-25 చంద్రబాబు గారు అయ్యారు. మరి ఇంత గ్రోత్ రేట్ ఉంటే మరి ఇన్ని అప్పులు ఎందుకు చేయాలబ్బా? నాకు అర్థమవుదు, నాకు అసలు బుర్ర పని చేయట్లేదు ఉదయం నుండి కూడా. ఇన్ని అప్పులు ఉంటే, ఇంత గ్రోత్ రేట్ ఉంటే మరి సూపర్ 6 పథకాలు ఎందుకు మీరు ఇంప్లిమెంట్ చేయలేకపోతా ఉన్నారు? ఇంత బ్రహ్మాండమైన గ్రోత్ రేట్ ఉంటే మీరు ఎందుకు వీటన్నింటినీ కూడా అమ్మేస్తున్నారు? మీరు మా దగ్గర డబ్బులు లేవు, మేము మెడికల్ కాలేజీలు అమ్మేస్తాం అంటున్నారు. ఇది డబ్బులు ఉన్నాయి కదా, గ్రోత్ రేట్ బాగుంది, జిఎస్డిపి పెరిగింది, బ్రహ్మాండంగా ఉన్నప్పుడు why should you sell the medical colleges? Why should you sell the harbours? Why should you sell the ports? Why should you privatize the roads? Why should you privatize the even irrigation projects? Sir shame on. ఇంత గ్రోత్ రేట్ ఉంటే ఎందుకు ప్రైవేటైజ్ చేయాలి వీటన్నిటిని కూడా? I don't understand. మీరు ఇచ్చే స్టేట్మెంట్లకి జరిగినటువంటి వాస్తవాలకి ఎక్కడైనా పొంతనున్నదా? మళ్ళీ మీరే రాస్తారు, తగ్గిన జిఎస్టీ వసూళ్ళు అంటారు, తగ్గిన రిజిస్ట్రేషన్ ఆదాయం అంటారు, రిజిస్ట్రేషన్ ఆదాయం లేదని రకరకాల మోడల్స్ ఏవో మార్చారు మీరు. రిజిస్ట్రేషన్ జరగట్లేదని what is that real estate చట్టంలో ఏవో మార్పులు చేశారు, ప్లాన్ అప్రూవల్స్ సంబంధించి మున్సిపల్ చట్టంలో మార్పులు చేశారు, అన్నీ చేశారు. ఏవి పెరగడం లేదని మళ్ళీ మీరే చెప్తున్నారు, ఆదాయం లేదు, ఆదాయం రావడం లేదని మీరే చెప్తున్నారు. అప్పులు చూస్తేనేమో బడ్జెట్లో విదిన్ the budget 1,04,455 కోట్లు అప్పు చేశారు. బడ్జెట్ బయట అంటే కార్పొరేషన్ ద్వారానేమో సుమారుగా 19,400 కోట్లు అప్పు చేశారు. ఒక అమరావతి కోసం 31,000 కోట్లు అప్పు చేసినారు. 60 కోట్లు పైబడి 60,000 కోట్ల పైబడి టెండర్లు పిలిచి ఇంకో 30,000 కోట్లు అప్పులు తీసుకుని రండి అని చెప్పి మళ్ళీ గైడ్ లైన్స్ ఇచ్చినారు మొన్న 3 రోజుల క్రితం. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు అప్పు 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 అప్పు, ఎక్కడ అప్పు దొరుకుతుంది, ఎలా అప్పు దొరుకుతుంది, ఎలా తేవాలని చెప్పి అప్పులు తెచ్చుకోవడం. అప్పు తెచ్చిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి వల్ల రాష్ట్రం ఎలాగైపోయింది, అప్పులు తెచ్చుకోలేనటువంటి స్థితికి వచ్చామని మీరే చెప్తారు. అప్పులు తెచ్చుకోలేని స్థితికి వచ్చేస్తే మీకు ఇన్ని అప్పులు మీకు ఎలా వచ్చాయో కూడా మీరు చెప్పమని అడుగుతున్నారు. మళ్ళీ మీరే బ్రహ్మాండమైన గ్రోత్ రేటు, జిఎస్డిపి పెరిగిపోయింది, దేశంలో మన రెండో స్థానం అంటారు. ఇన్ని ఇంత బాగున్నప్పుడు ఎందుకు మీరు అప్పులు చేయాలా, ఎందుకు స్కీమ్లు ఇంప్లిమెంట్ చేయరు, ఎందుకు మీరు అమ్మేస్తున్నారు అన్నింటి కూడా ఎవరు సమాధానం చెప్పరు.
మీరు చెప్పింది రాయడానికి మీకు వార్తాపత్రికలు ఉన్నాయి, మీరు మాట్లాడిందే ప్రసారం చేయడానికి మీడియా ఛానల్స్ ఉన్నాయి, మీరు ఏమి చెప్తే అవే సుమతి శతకాలు లేకపోతే వేమన సూక్తులని చెప్పడానికి మీకు మీడియా ఉంది కాబట్టి మీకు సాగుతుందని నేనైతే ఈ సందర్భంగా అభిప్రాయపడతాను. లేకపోతేనండి ఎంత అన్యాయం అండి. మొదటిసారి జర్నలిస్టులు నేను అడుగుతున్నాను ఈరోజు, నా ఎదురుగా ఉన్న జర్నలిస్టులే కాదు, రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టులకి ప్రతినిధులుగా ఆయా ఛానల్స్కి సంబంధించినటువంటి స్టేట్ రిప్రజెంటేటివ్స్ లేకపోతే సచివాలయం చూసేటటువంటి మీ యొక్క ప్రతినిధులు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్కి వెళ్ళిన వాళ్ళు, మీలో ఒక్కరికైనా సరే చంద్రబాబు నాయుడు గారికి, అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యశ్రీ ఆపేస్తామంటున్నారు కదా, దానిపైన మీరు ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారని అడగాలని అనిపించలేదా? ఏంటి సార్ ఇది? మా తరపున మీరు అడగండి సార్. మీరు ఎన్నో విషయాలు మీరు రాస్తేనే మాకు తెలుస్తాయి. జర్నలిస్టులు ఒక బ్రహ్మాండమైన అవకాశం వచ్చింది కదా, నేరుగా ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ పెట్టి మిమ్మల్ని పిలిచారు కదా, మరి మీరు ఆ విషయం అడగకపోవడం ఏంటిది? మాలాంటి పేదలు బాధపడతాం కదా, అడగండి, నిలదీయండి చంద్రబాబు గారిని, నిగ్గు తేల్చండి, ఎందుకు ఆరోగ్యశ్రీని ఇంప్లిమెంట్ చేయరు అడుగుదాం మనం. జనసేన కార్యకర్తలు ఒక ఇద్దరు ముగ్గురు చనిపోయారు, వాళ్ళు ఏదో సభ్యత్వం తీసుకుంటే చనిపోతే మీకు ఇన్సూరెన్స్ వస్తుంది అని చెప్పి వాళ్ళకి ఏదో చెప్పి చేశారట. తెలుగుదేశం కార్యకర్తలు చనిపోయారు, వాళ్ళకు కూడా అలాగే మీకు ఇన్సూరెన్స్ వస్తుంది మీరు సభ్యత్వం చేసుకుంటే అని చెప్పి వాళ్ళందరితో కూడా ఇలాగే సభ్యత్వం నమోదు చేస్తున్నారు, బలవంతం చేసి. మీ సూపర్ 6 రావు మీరు సభ్యత్వం నమోదు చేసుకోకపోతే అంటే పేదలు ఏం పోయింది 100 రూపాయలు కదా అని చెప్పి 100 రూపాయలు కట్టారు ఒక్కొక్క సభ్యత్వం. చాలా గొప్పగా కూడా చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారు, కోటి సభ్యత్వాలు నమోదు చేసినటువంటి ఘనత మా తెలుగుదేశం పార్టీది అన్నారు. 100 రూపాయల సభ్యత్వం అనుకుంటే, కోటి సభ్యత్వాలు అనుకుంటే 100 కోట్ల రూపాయలు ఈరోజు ప్రజల నుంచి మీరు బెత్తాయించారు. ప్రజల నుంచి చందాల రూపంలో 100 కోట్ల రూపాయలు మీరు బెత్తాయించారు. మరి యాక్సిడెంట్ అని చనిపోయినోడు కూడా ఎవరికి మీరు ఇన్సూరెన్స్ ఇవ్వడం లేదు, న్యాచురల్గా చనిపోయినోడు కూడా మీరు ఎవరికి ఇన్సూరెన్స్ ఇవ్వడం లేదు. మీ గ్రామాల్లోని మీ కార్యకర్తలేమో ఒక్కొక్కటి భయపెట్టి బలవంతం చేసి 100 రూపాయలు కట్టించారు. అంటే ఇది స్కామ్ కాదా? ఇది ప్రజల నుంచి డబ్బులు వసూలు చేయటం అనేది ఒక వ్యవస్థీకృత నేరం కాదా?
ఖచ్చితంగా దీనిపైన ఎంక్వైరీ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది రాబోయే రోజుల్లో. ఇంచని మీరు ప్రజల నుంచి మీరు డబ్బులు వసూలు చేస్తున్నారు బలవంతం చేసి చందాల రూపంలో. మరి మీరు ఎందుకు ఎవరికి అంతమంది దగ్గర 100 కోట్లు వసూలు చేసి మీరు ఎవరికి ఇస్తున్నారు? మీరు ఇన్సూరెన్స్ నాకు అర్థం కాదు, ఎవరికి ఇస్తున్నారు? చంద్రన్న బీమా అమలు చేయటం లేదు. ఎవరైనా చనిపోతే దయాదాక్షిణ్యాల మీద సీఎంఆర్ఎఫ్ ఎంతో కొంత ఇస్తామంటున్నారు. ఏంటి నాకు అర్థమవుతుంది. హక్కుగా రావాల్సిన వాటిని అడుక్కునే స్థితికి తీసుకొచ్చారు మీరు ప్రజల్ని. హక్కుగా తీసుకునే స్థితి నుంచి అడుక్కునే స్థితికి తీసుకొచ్చినటువంటి ఘనమైన మంచి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని నేనైతే అభిప్రాయపడుతూ, ఈ రెండు విషయాల్లో కూడా ప్రభుత్వం ముఖ్యంగా ఈ చంద్రన్న బీమా విషయంలో కూడా మీరు పునరుద్ధరిస్తామన్నారు కాబట్టి మేము అడుగుతా ఉన్నాం. తక్షణం అది పునరుద్ధరించి ప్రజలకు మంచి జరిగేట్టుగా చేయాలని నేనైతే కోరుతున్నాను. ప్రజలందరూ కూడా దీన్ని గమనించి మీరు కూడా ఎక్కడికక్కడ డిమాండ్ చేయాలి. ఎక్కడైనా ఎవరైనా యాక్సిడెంట్తో చనిపోతేనో, న్యాచురల్గా చనిపోయి లెస్ దాన్ 50 years న్యాచురల్గా చనిపోయినా సరే, బాబు మీరు మాకు చంద్రన్న బీమా ఇస్తానన్నారు కదా, ఇస్తేనే మీకు ఓట్లేసాం కదా అని డిమాండ్ చేయాలని అడగాలని కూడా నేను ప్రజలను కోరుతున్నాను.